7 ఇందవహ. అంటే ఈ ఏడుగురే ఉంటారు ఈ భూమండలానికి హోరాధిపత్యం వహించడానికి. వీళ్ళ ఏడుగురినే మనం ముఖ్యంగా తీసుకున్నారు. అంచేత ఒక సైకిల్ అయ్యేసరికి 7 గంటలు అవుతుంది. మరొక సైకిల్ అయితే 7 7 14, ఇంకో సైకిల్ అయ్యేసరికి 21. అంటే 21 గంటలు గడిచేసరికి ఇందవ దగ్గరికి వస్తారు. మళ్ళీ 22వ గంట ఈ మందగ్రహమే తీసుకుంటుంది. కానీ మందగ్రహంతో 22 వచ్చింది, కానీ రోజుకి 24 గంటలు కాబట్టి రోజు అవ్వదు. 23వ గంట అమరేజ్య, 24వ గంట భూపుత్ర, 25వ గంట అంటే మరుసటి రోజు సూర్యోదయ ప్రారంభం. మరుసటి రోజు సూర్యోదయ ప్రారంభం సూర్యుడితోనే మనకి ప్రారంభం అవుతుంది కాబట్టి ఈయనే హోరాధిపతి కాబట్టి మనం దానికి ఏమిటన్నామంటే ఆయనతో ఈ సోలార్ సిస్టమ్ అంతా ప్రారంభమైంది. అదితి కశ్యపుల పుత్రుడు కాబట్టి ఆదివారం అని పేరు పెట్టాం. ఈయనే వెలుగునిస్తాడు కాబట్టి.